బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు అనేక ముళ్ల బాటను చూసిందని, పూల బాటను చూసిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్‌రావు అన్నారు. ఇక శనివారం సిద్దిపేట కొండా మల్లయ్య గార్డెన్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ కృతజ్ఞత సభలో మాట్లాడారు. బీఆర్ఎస్ కు ఉద్యమాలు, దాడులు, బెదిరింపులు కొత్త కాదని అన్నారు. నాడు 10 సీట్లు వచ్చినా వెనకడుగు వేయలేదని వెల్లడించారు. ఎన్నికల్లో అబద్దాల ప్రచారంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అసహనాన్ని వ్యక్తం చేస్తుందని అన్నారు. ఇక 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా వడ్లకు 5,000 బోనస్, 4,000 పింఛన్, కరెంటు బిల్లుల మాఫీ వంటి హామీలు ఎందుకు అమలు చేయడం లేదంటూ ప్రశ్నించారు. సెక్రటేరియట్ లో లంకె బిందెలు ఉన్నాయని వస్తే ఖాళీ బిందెలు ఉన్నాయంటూ సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలకు స్పందిస్తూ లంకె బిందెలు ప్రభుత్వ భవనాల్లో ఉంటాయా లేక పాడుబడిన ఇండ్లలో ఉంటాయా అంటూ నిలదీశారు. అధికారంలో ఉన్న వాళ్లకు ఓపిక ఉండాలి, ఇచ్చిన హామీలను ఎలా ఎగ్గొట్టాలో కాంగ్రెస్ ఆలోచిస్తుంది, అందుకే అప్పులని లంకె బిందెలని సాకులు చెబుతోందని ఆరోపించారు. ఫిబ్రవరి 2వ వారంలో నోటిఫికేషన్ కంటే ముందుగానే ఇచ్చిన హామీలను కాంగ్రెస్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. 18 ఏళ్లు నిండిన మహిళలు రాష్ట్రంలో 1.50 కోట్ల మంది ఉన్నారని, వారందరికీ వెంటనే 2,500 ఇవ్వాలన్నారు.
నిజంగా మొన్న జరిగిన ఎన్నికల్లో మీరందరూ కూడా మీరే నన్నుగా భావించి మీరే అభ్యర్థిగా పనిచేసి 82,000 మెజార్టీ తెచ్చిపెట్టిన మీకు నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అంత ఈజీ కాదు. మరి ఇన్ని సార్లు చేసినప్పుడు కూడా నేను చాలా గ్రామాల్లోకి రాలేదు, మండలాల్లోకి రాలేదు, పట్టణంలో కూడా అది కూడా కొద్దిగా సేపే మీటింగ్ పెట్టి మళ్ళీ ఇక్కడి నుంచి మనం కొడంగల్ పోయినాం. కానీ చాలామంది నాయకులు, కార్యకర్తలు మరి ప్రతి ఒక్కరు కూడా ఎంతో బాధ్యతతో పనిచేసినారు. మా బూత్ కమిటీ ఇన్ఛార్జీలు కూడా, అక్కా చెల్లెలు కూడా చాలా బాగా కష్టపడి పనిచేసి ఇంత అద్భుతమైన మెజార్టీ తెచ్చిపెట్టిన మా ముస్లిం మైనార్టీ సోదరులు అందరికీ నా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్పాలి, మీకు thanks చెప్పాలి అని చెప్పి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చాలా గ్రామాల్లో కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా సర్ది చెప్పినారు. మండల నాయకత్వాలు కూడా కష్టపడి గ్రామాల్లో తిరిగినారు. అందరూ కూడా మంచి టీం వర్క్ చేసి మంచి మెజార్టీ మనం సాధించాం. సరే, ఈరోజు దురదృష్టవశాత్తు ప్రభుత్వం రాలేదు. అంత మాత్రాన మనం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజలు గొప్పవాళ్ళు, ప్రజల తీర్పును మనం శిరసా వహించాలి. సరే, మన పార్టీకి ఇది కొత్త కూడా కాదు. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నారు. కొన్నిసార్లు గెలిచాం, కొన్నిసార్లు ఓడిపోయాం. 2009 ఎన్నికల్లో 10 ఎమ్మెల్యే సీట్లు గెలిచినాం. 9లో బాధపడ్డామా? బాధపడలే. అయ్యో 10 వచ్చినాయి, ఇక భవిష్యత్తు లేదు అని ఒకవేళ కేసీఆర్ గారు అనుకోనుంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిండేదా?
ఈ రాష్ట్రం ఏర్పడేదా? దయచేసి మీరు ఆలోచించండి. అంటే మనం పూల బాటలు చూసాం, ముళ్ళ బాటలు చూసాం, విజయాలు చూసాం, అపజయాలు చూసాం. అంతేగాని దియాల కూడా మనం పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. వాస్తవానికి మనకు రాష్ట్రం మొత్తంలో చూస్తే 1.8% ఓట్లు మాత్రమే తక్కువ వచ్చినాయి. మొత్తం తెలంగాణలో 4 లక్షల ఓట్లు మనకు వచ్చుంటే గవర్నమెంట్ మనది. అంటే మనమేమి ప్రజలు పూర్తిగా తిరస్కరించిన సందర్భంగా దగ్గర దగ్గరికి వచ్చి కొద్ది మెజార్టీతో మనం 1.8%తో ఇవాళ ప్రభుత్వాన్ని కోల్పోయాం. దాదాపు 39 ఎమ్మెల్యేలు గెలిచాం మనం. మంచి అద్భుతమైన విజయాల్ని కూడా మనం సాధించాం. అయితే ఈ 1.8%తో మిస్ అయినాం కదా, ఇక్కడికేదో అయిపోయిందని మనం బాధపడొద్దు. తప్పకుండా భవిష్యత్తు మనకు ఉంటుంది. చరిత్రలో మన దక్షిణ భారతదేశంలో మూడోసారి ఏ ప్రభుత్వం రాలే. ఈసారి మనం తెచ్చుకుంటామేమో, హ్యాట్రిక్ కొట్టి రికార్డ్ సృష్టిస్తామో అని అనుకున్నాం. కేరళ కానీ, తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, మరి కర్ణాటక కానీ ఎక్కడ కూడా మూడోసారి వరుసగా ఒక ప్రభుత్వం వచ్చిన సందర్భం మన దక్షిణ భారతదేశంలో లేదు. సో మనం 2 సార్లు అయినా మూడోసారి కూడా వస్తుంది అనుకున్నాం, సరే రాలేకపోయాం. మొన్న హైదరాబాద్లో కూడా కార్యకర్తల మీటింగ్ జరిగింది. కొంతమంది మా గౌరవ సర్పంచులు, కౌన్సిలర్లు కూడా అయ్యో మమ్మల్ని పిలవలేదని బాధపడ్డట్టు తెలిసింది. వాస్తవానికి ఏంటంటే ఆడ 400 మందితోనే మీటింగ్. ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి 400 మంది అంటే నియోజకవర్గానికి 60 మందినే రమ్మన్నారు. మరి 60 అన్నప్పుడు నా పరిస్థితి ఏంటంటే ఎవరిని కాదని లేనటువంటి పరిస్థితి. కొంతమంది ఏమో పిలవకుండా వచ్చిండ్రు. ఆ పిలవకుండా వచ్చిన వాళ్ళతో పంచాయతీ వచ్చింది, ఒక ఆయన పోయిండు నన్ను పిలవలేదని మీరు అనుకున్నారు. సో దాంతో ఎవరు కూడా బాధపడొద్దు. అయితే చాలా వివరాలు కూడా మాట్లాడుకున్నాం అక్కడ, చాలా విషయాలు కూడా చెప్పారు, రకరకాల సూచనలు కూడా వచ్చాయి. మనకు ఈ బంధులు కొంత ఇబ్బంది పెట్టినాయి, దళిత బంధు, బీసీ బంధు మన పార్టీకి నష్టం చేసిందని కొంతమంది కార్యకర్తలు చెప్పారు. హౌసింగ్ ప్రోగ్రామ్ను ఇంకా కొంత ముందు స్టార్ట్ చేసి ఉండే అది దాని విషయంలో కొంత నష్టం జరిగిందని చెప్పారు. ఇంక ఇట్లా రకరకాల మంచి సూచనలు వచ్చినాయి. మనము పనులు బాగా చేసినాం, అంత ఆన్లైన్ చేసినాం, ఓట్లకు పోయే వరకు నువ్వు ఇచ్చినావా గవర్నమెంట్ ఇచ్చింది పో అంటారు వాళ్ళు. అది కార్యకర్త యొక్క, ఉద్యమకారుడి యొక్క కొంత గౌరవం పెంచేది ఉండే. 5 లక్షల రైతు బీమా వస్తే చక్కగా పోయి బ్యాంకులో పడ్డది, ఆ ఇచ్చిన పేరు మనది లేదు. వాడు కాంగ్రెస్ వాడేమో ఉత్త దరఖాస్తుకే పెద్ద వాళ్ళు పదవి లేని కార్యకర్తలు కూడా వచ్చి ఆడ నిలబడు, పెద్ద సినిమా చూపిస్తుర్రు. మనం 5 లక్షలు చెక్కిస్తే కూడా కనీసం చెప్పుకోలేదు, అది చక్కగా పోయి బ్యాంకుల పడుడు, ఫోన్లు మోగుడు.
రైతు బంధు 16,000 కోట్లు ఏడాదికి ఇస్తే అది కార్యకర్తకు తెలియదు, ఎవరికి తెలియదు. సీదా ఆడ కట్టుకొత్తుడు, ఈడ బ్యాంకుల వడుడు, ఫోన్లు మోగుడు. అంటే మనం చేసింది కూడా కొంత చెప్పుకోలేకపోయినాం. అది కార్యకర్తల ద్వారా జరిగేస్తే అదే కార్యకర్తలు రేపు ఓట్లప్పుడు అన్నా నేను నీకు రైతు బంధు ఇప్పియలేదా, నీకు రైతు బీమా ఇప్పియలేదా, నేను సీఎంఆర్ఎఫ్ ఇప్పియలేదా అని స్వతంత్రంగా మన ప్రభుత్వానికి మేలు చేసేవాళ్ళు. మనం అది చేసుకోలేకపోయినామని కూడా కొంతమంది కార్యకర్తలు చెప్పారు. సరే, మనకేమో కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ, పోరాటాలు చేసి తెచ్చుకున్న తెలంగాణ, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని తన్లాడి తన్లాడి తొందర తొందరగా పనుల మీద దృష్టి పెట్టినాం కొద్దిగా. నిజంగా తెలంగాణ రాకముందు కరెంట్ ఏంది, ఇవాళ కరెంట్ ఏంది? తెలంగాణ రాకముందు మంచినీళ్ళేంది, ఇవాళ ఈ రాష్ట్రంలో మంచినీళ్ళేంది? ఆనాడు సాగునీరేంది, ఇవాళ సాగునీరేంది? ఆనాడు పండిన పంటల పరిస్థితి ఏంది, ఇవాళ పండుతున్న పంటల పరిస్థితి ఏంది?